నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టిన పనుల్లో ఏమైనా ఆటంకాలు కనుక ఎదురైతూ ఉన్నట్లయితే కనుక తొందరపడకుండా నిదానంగా పనులు చేపడుతూ ఉండండి. ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటుంటాయి. కొన్ని రకాల విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. రాజకీయపరమైనటువంటి అంశాలకు దూరంగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం కోదండరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముణ్ణి షోడశోపచారాలతో పూజించండి. వృషభ రాశి వాళ్లకు ఈరోజు సంఘంలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొనవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన ముఖ్యులను కలుసుకుంటారు. ఆరోగ్య విషయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. వాహన సంబంధమైనటువంటి సౌకర్యాలు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాలరాత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శ్రీ దీపలక్ష్మి స్తవమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వారు వివాదాస్పదమైనటువంటి అంశాలకు కార్యక్రమాలకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్య విషయాల్లో కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఊహించినటువంటి విధంగా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ ఏకశ్లోకి రామాయణమును పారాయణం చేయటం మంచిది. కర్కాటక రాశి వారు జీవిత భాగస్వామి యొక్క సలహాలు సూచనలు పాటించే అవకాశాలుంటాయి. అనుకున్నటువంటి పనులు కూడా పూర్తి అవుతుంటాయి. వ్యాపారాల్లో లాభాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారపరమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల విస్తరణకు సంబంధించినటువంటి ఆలోచనలు కూడా చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కామాక్షి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు వస్తు విలువైనటువంటి వాహనాలకు సంబంధించినటువంటి అంశాల్లో కార్యక్రమాలు ఉంటూ ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. సఫలీకృతాలతో కూడినటువంటి సంతోషాలు ఉంటుంటాయి. అలాగే ఒప్పందాలను సమీక్షలు చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామి వారి అష్టకమును పారాయణం చేయటం మంచిది.
కన్యారాశి వారు దూర ప్రాంతాల నుండి వచ్చిన ముఖ్యులను కలుసుకుంటారు. వాహన సంబంధమైనటువంటి ప్రయాణాలు కలిసి వస్తాయి. వివిధ రూపాల్లో అవకాశాలను అందిపుచ్చుకోవటం ద్వారా మంచి ప్రయోజనాలను పొందుతుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలు అన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పాండురంగ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆర్తత్రాణ పరాయణాష్టకమును పారాయణం చేయటం మంచిది. తులారాశి వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇతరులతో వాగ్వివాదాల్లో జోక్యం చేసుకోకూడదు. రుణబాధలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆర్థిక పరిస్థితులు సాధారణంగా ఉంటూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి అనుకూలతలు కొంతమేరకు ప్రశాంతతను కలుగచేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇంద్రాక్షి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వార్లకు మీ కృషికి తగినటువంటి పట్టుదల చక్కగా ఫలించే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తుంటారు. భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలలో స్వల్పమైనటువంటి లాభాలను పొందుతుంటారు. స్నేహితులను, బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆంజనేయ స్వామి వారిని తమలపాకులతో అర్చన చేయండి. ధనుసు రాశి వారు గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. సంఘంలో ప్రముఖులను కలుసుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో విజయాలు లభిస్తుంటాయి. ఆర్థికంగా మంచి స్థితికి చేరుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మకర రాశి వారు నూతన ప్రయత్నాల్లో అడ్డంకులు ఏర్పడినప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. రుణబాధలు కొన్ని ఇబ్బంది పెడుతుంటాయి. వివిధ రూపాల్లో ప్రముఖులను కలుసుకుంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మల్లికార్జున స్వామివారు. మీరు చేయవలసిన పూజ పరమేశ్వరుని యొక్క స్తోత్రమును పారాయణం చేసి అర్చన నిర్వహించండి.
కుంభరాశి వాళ్లకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన పనుల్లో పై చేయిని సాధించుకుంటారు. శుభవార్తలు అందుతూ ఉంటాయి. ఉద్యోగపరంగా, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామచంద్ర స్వామి వారిని స్తుతి ప్రార్థన చేసుకోవటం మంచిది. మీనరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలు ఉంటాయి. బాధ్యతలు పెరుగుతుంటాయి. అధికారులతో ఏవైతే మీకు అనుబంధాలుంటుంటాయో అవి మరింత బలపడేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆకస్మిక ధనలాభాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.